Nellore జిల్లా కలువాయి ఎంపీడీఓ కార్యాలయంలోని మీటింగ్ హాల్లో సచివాలయ సిబ్బందికి ఫిజియోథెరపీ శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ప్రభుత్వ సూచనల మేరకు ఉద్యోగుల్లో పని ఒత్తిడిని తగ్గించేందుకు ఈ శిక్షణ శిబిరాన్ని ఫిజియోథెరపీ వైద్యుడు సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ అసిస్టెంట్ రమేష్ సహా సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. శిక్షణ శిబిరంలో ఉద్యోగులు ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యలు తెలుసుకొని వాటిని నివారించేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. ముఖ్యంగా శారీరక వ్యాయామాలు, సరైన కూర్చునే తీరుపై అవగాహన కల్పించారు. సచివాలయ సిబ్బంది తమ రోజువారీ పనుల్లో ఎక్కువగా కూర్చొని పనిచేయడం వల్ల కలిగే వెన్నునొప్పులు, మోకాళ్ల నొప్పులు, ఒత్తిడితో వచ్చే ఇతర అనారోగ్య సమస్యలను తగ్గించేందుకు ఈ శిక్షణ ఎంతో ఉపయోగపడుతుందని పాల్గొన్న వారు అభిప్రాయపడ్డారు.
నించోని కానీ కూర్చొని కానీ కాన్స్టెంట్గా మాట్లాడాలి. అంతేకాని బయట కానీ నడుస్తూ పోతున్నాం ఫోన్ మాట్లాడితే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎయిర్టెల్ వాళ్ళు జియో పడితే కొంత రేడియేషన్ తక్కువ అవుతుంది, జియోలో వాళ్ళు బిఎస్ఎన్ఎల్ పడితే రేడియేషన్ తక్కువ అవుతుంది. అట్లా మనం డౌన్ చేసుకోవచ్చు. ఫస్ట్ వన్. సెకండ్ థింగ్ ఏంటంటే ఆ మొబైల్లో ఓన్లీ 1 SIM use, 1.20 కానీ 1.24 కానీ వస్తుంది. అవి చాలా హై రేడియేషన్. ఈ హై రేడియేషన్ వాళ్ళకి స్టార్టింగ్ వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఎక్కువగా ఉంటుంది. ఈ హై రేడియేషన్ ప్రతి చిన్న విషయానికి ఇరితే చిరాకు కోపం కూడా వాళ్ళ దాంట్లో ఎక్కువగా పెరుగుతుంది. ఓకే సార్, సేఫ్గా వాడే విధానం చెప్తాను. ఎవరికి ఏ టైప్ ఆఫ్ పెయిన్స్ ఉన్నా ఈ డెమో కంప్లీట్ అవ్వగానే వన్ బై వన్ వస్తే నేను ట్రీట్మెంట్ కూడా చేస్తాను. మీలో చాలా మందికి బ్యాక్ పెయిన్ కానీ, నీ పెయిన్ కానీ, షోల్డర్ పెయిన్ కానీ, ఏ పెయిన్స్ అయినా ఉంటే ఏ పెయిన్ ఏ విధంగా చేయాలి అనేది నేను ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు మీకు ఎక్సర్సైజ్ కూడా స్టార్ట్ చేస్తాను. ప్రెసెంట్ అయితే చిన్న డౌట్స్ వెళ్ళాను. మళ్ళీ చాలా మందికి ఎక్కువ హార్ట్ బీట్ అనేది చాలా ఎక్కువగా కొట్టుకుంటుంది. హార్ట్ బీట్ ఎక్కువ అవడంతో కొంచెం భయం వేసి స్వెటింగ్ 70, 80, 90, 100 ఎంత పెద్ద ఓల్డ్ ఏజ్ వాళ్ళైనా సరే యూజ్ చేసుకోవడానికి ఈ స్విచ్ అనేది సపోర్ట్ చేస్తుంది. ఇందులో మదర్ బోర్డ్ ఉంటుంది, మీకు టెంపరేచర్ లెవెల్స్ కూడా మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇది ఎట్లా ఉంటుంది లాస్ట్లో చెప్తాను. ఏది ఎలా యూజ్ చేయాలి. 0 1 2 3 ఉంటుంది. 1 అనేది పిల్లలకి యూజ్ చేయాలి, 2 అనేది చిన్నపిల్లల పెయిన్స్ యూజ్ చేయాలి, 3 అనేది మోకాలు అరిగిపోయిన వాళ్ళకి కానీ, లేదంటే డిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ, ఈ మధ్యన వైరల్ ఫీవర్స్ వల్ల వచ్చిన జాయింట్ పెయిన్స్ కానీ 3లో పెట్టి ట్రీట్మెంట్ చేయాలి. 2 కానీ 3 కానీ పెట్టగానే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో కొన్ని సెకండ్స్ ఇదంతా వేడైపోతుంది. వేడైపోతున్నప్పుడు నాకు చెస్ట్ పెయిన్ ఉందని ఈ విధంగా ప్లేస్ చేశాను సార్. ప్లేస్ చేశాను, ఇది వేడిగా ఉన్నాను, నాకు వేడి వస్తుందా రాదా?